ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గావస్కర్ ట్రోఫీతో టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన యువ ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి తొలి టోర్నీలోనే అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. సిక్సర్ల మోత మోగించి సెంచరీతో అదరగొట్టిన సంగతి తెలిసిందే. తాజాగా అతడు తిరుమలకు వెళ్ళాడు. మా మెట్ల మార్గంలో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియోను కూడా అతడు తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. మోకాళ్ల పర్వతం వద్ద నితీష్ మోకాళ్లపై మెట్లెక్కాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో ఈ యువ ఆల్రౌండర్ అత్యుత్తమ ప్రదర్శనకు దిగ్గజాలు ప్రశంసలు కురిపించారు. మెల్బోర్న్లో జరిగిన బాక్సింగ్ డే టెస్ట్లో ఎనిమిదవ స్థానంలో వచ్చిన నితీష్ కీలక సమయంలో సెంచరీతో జట్టును ఆదుకున్నాడు. ఈ సిరీస్లో మొత్తం ఐదు మ్యాచ్ల్లో ముప్పై ఏడు పాయింట్ ఇరవై ఐదు సగటుతో రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేశాడు. ఈ సిరీస్లో భారత్ తరఫున అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు.
శ్రీ వెంకటేశ లక్ష్మీ వల్లభ కమలానాయక.